హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు సొరకాయ పప్పుతో కర్రీ చేసుకోబోతున్నామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అలానే తక్కువ టైంలోనే మనకు చాలా ఫాస్ట్గా అయిపోతుంది. దీనికోసం ముందుగా సొరకాయని కట్ చేసుకొని ముక్కలు కడిగి పక్కన పెట్టుకోవాలి. అలానే రెండు గ్లాసుల కందిపప్పు, పావు పావు గ్లాసు పెసరపప్పును తీసుకొని పావు గంట పాటు నానబెట్టి కడిగేసుకొని పక్కన పెట్టుకొని కుక్కర్లోన సొరకాయ ముక్కల్ని, అలానే కందిపప్పుని, పెసరపప్పుని, అలానే పది పది దాకా పచ్చిమిర్చిని, ఒక టమాటాని కట్ చేసుకొని, అలానే నాలుగు కప్పుల వాటర్ పోసుకొని, అలానే రుచికి సరిపడా సాల్ట్, పసుపు, కారం కూడా వేసుకొని స్టవ్ పై పెట్టుకొని మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు పోపు కోసము స్టవ్ పైన బాణలి పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, అలానే పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకున్నాక చివరిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని బాగా మరిగిన తర్వాత ఉడికించుకున్నటువంటి పప్పులో వేసేయటమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన సొరకాయ పప్పు రెడీ అయిపోతుంది. Thank you for watching.